వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే మీరు కామెంట్స్ పక్కన ఉన్న హైప్ అనే బటన్ కనుక ప్రెస్ చేశారంటే ఖచ్చితంగా ఈ వీడియో ఇంకెంతో మందికి రీచ్ అవుతుంది.
వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి 20 ఏళ్ల శుక్రమహాదశ ఎలాంటి ఫలితాలను ఇస్తుంది? శుక్రమహాదశ 20 ఏళ్ళు కూడా వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు ఎలాంటి ఫలితాలు పొందుతారు? అసలు శుక్రమహాదశ రాగానే వృశ్చిక రాశి వాళ్ళు ఎలాంటి remidies చేసుకోవాలి, ఎలా ఉండాలి, లైఫ్లో ఏ విషయాలపై ఎక్కువ దృష్టి పెట్టాలి, ఏ విషయాల్లో కంట్రోల్గా ఉండాలి, sukrudu బలంగా ఉన్నాడా బలహీనంగా ఉన్నాడా 100% ఎలా తెలుసుకోవాలి, శుక్రమహాదశలో ఏ అంతర్దశలు చాలా అద్భుతంగా కలిసి వస్తాయి, ఏ అంతర్దశలు ఇబ్బంది పెడతాయి, కంప్లీట్గా శుక్రమహాదశ బాగోపోతే ఎలాంటి రెమెడీలు పాటించాలి, బాగుంటే ఎలాంటి రెమెడీలు పాటిస్తూ ముందుకు వెళ్ళాలి అనే చక్కటి విషయాలతో ఈ వీడియోని ముందుకు తీసుకొచ్చాం. స్కిప్ చేయకుండా చూడండి. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న వృశ్చిక రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళందరికీ కూడా ఒక 30 ఏళ్ళు, 35 ఏళ్ళు ఇలా వచ్చేసరికి, 40 ఏళ్ళు వచ్చేవరకు, అలా 45 ఏళ్ళు వచ్చేసరికి శుక్రమహాదశ ఖచ్చితంగా వస్తుందన్నమాట. చాలా వరకు శుక్రమహాదశ కేతుమహాదశ తర్వాత వస్తుంది. చాలా ఆశలు పెట్టుకుంటారు. అయితే వృశ్చిక రాశి వారికి శుక్రమహాదశ ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకునే ముందు అసలు దశ ఇంపార్టెన్స్ ఏంటో తెలుసుకుందాం. మనకేంటంటే రాశి ఫలితాలు, ఈ గురువు, శని, కాలసర్పదోషం ఇవన్నీ ఒక ఎత్తు అయితే మన ఒక వ్యక్తి జీవితంలో ప్రజెంట్ నడుస్తున్న దశ 70% మన మీద ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా ఒక వ్యక్తికి దశ రాగానే మనలోకి ఆ శుక్రగ్రహం యొక్క లక్షణాలు అంటే ఏంటంటే మనకు ఆ లోపలికి వెళ్ళిపోతాడు, sukrudu వచ్చి మనలో ఉంటాడు. అంటే ఏంటంటే శుక్రగ్రహానికి సంబంధించిన లక్షణాలు అన్నీ వచ్చేస్తాయి. శుక్రుడికి సంబంధించిన క్యారెక్టర్ అనేది ఇంటర్నల్గా మనకు వచ్చేసే అవకాశం ఉంటుంది. sukrudu అంటే చాలా మంది ఏమనుకుంటారంటే ఎంజాయ్మెంటు, తాగడం, తిరగడం, శృంగార జీవితం, విచ్చలవిడిగా తిరగడం మన ఇష్టం ఇలా అనుకుంటారు. sukrudu అంటే భౌతిక సుఖాలు, ఈ లగ్జరీ లైఫ్ ఇదే కాదనమాట. sukrudu అంటే ఆనందం. శుక్రమహాదశ రాగానే కేతుమహాదశలో నానా రకాలుగా బాధలు పడి, కష్టాలు పడి జీవితంలో హోప్లెస్గా బతుకుతామో లేదో, ఇంకా ఏంటో ఈ జీవితం అనుకుంటున్న వాళ్ళకి శుక్రమహాదశ రాగానే ఒక సంతోషం అనేది వస్తుందన్నమాట. అంటే ఏంటంటే తనకి ఎప్పటి నుంచో ఇది జరిగితే బాగుండు, లైఫ్ ఇలా అయితే బాగుండు, ఇలా ఉంటే బాగుండు అనుకునే వాళ్ళందరూ కూడా శుక్రమహాదశ రాగానే అలా వచ్చే అవకాశం ఉంటుంది. ముందు మనిషి సంతోషంగా ఉంటాడు. అలాగే ఎప్పటి నుంచో నాకు ఈ business చేయాలి, ఉద్యోగం ఎలా చేయాలి, ఫారెన్ వెళ్ళాలి, లైఫ్ ఇలా ఉండాలి అని ఏ డ్రీమ్స్ అయితే ఉంటాయో అవన్నీ కూడా శుక్రమహాదశ రాగానే మొదలవుతాయి అనమాట. అయితే ఖచ్చితంగా ఇదంతా కూడా వృశ్చిక రాశిలో జన్మించే శుక్రమహాదశ వచ్చిన వాళ్ళందరికీ ఇలానే ఉంటుందా అంటే కాదు. sukrudu బలంగా ఉన్న వాళ్ళకి ఒకలాగా, బలహీనంగా ఉన్న వాళ్ళకి ఒకలాగా. అయితే ఇప్పుడు నేను 100% sukrudu మీకు బలహీనంగా ఉన్నాడా బలహీనంగా ఉన్నాడా తెలుసుకోవడం ఎలా, అలాగే శుక్రమహాదశ 100% సూపర్గా యోగిస్తుందా, మామూలుగా యోగిస్తుందా, పర్లేదు అన్నట్టుగా ఉంటుందా అనే విషయాలు ఇప్పుడు నీకు తెలియజేస్తాను.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫార్మ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
మామూలుగా అందరూ చెప్పేది ఏంటంటే sukrudu ఉన్న స్థానాలు అంటే sukrudu ఇప్పుడు కూడా 1, 2, 4, 5, 7, 8, 11 స్థానాల్లో యోగిస్తాడు. 3, 6, 9, 10, 12 స్థానాల్లో పెద్దగా యోగించడు. మీన రాశిలో ఉచ్చ పొందుతాడు. అలాగే శని రాశులు మకర రాశి, కుంభరాశి, అలాగే budhudu రాశులు కన్యా రాశి, మిథున రాశుల్లో sukrudu బాగా యోగిస్తాడు. వృషభ రాశి, తులారాశుల్లో చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. ఇవన్నీ నిజమైనప్పటికీ కూడా 100% sukrudu తనున్న నక్షత్రాధిపతిని బట్టి యోగిస్తాడు. మీరు ఒకటే చూసుకోండి, మీ వ్యక్తిగత జాతకంలో కనుక sukrudu కనుక తన మిత్ర గ్రహాలైన budhudu, sani, rahuvu, చంద్రుడు తన నక్షత్రాలు sukrudu నక్షత్రాల్లో sukrudu ఉంటే ఈ గ్రహాల నక్షత్రాల్లో ఉంటే తప్పకుండా శుక్రమహాదశ 100% అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అలా కాకుండా sukrudu కనుక రవి, కుజ, గురు, ketuvu నక్షత్రాల్లో ఉంటే, శత్రుగ్రహాల నక్షత్రాల్లో ఉంటే శుక్రమహాదశ అనేది పెద్దగా యోగించే అవకాశం ఉండదు. ఈ రవి, కుజ, గురు, కేతు నక్షత్రాల్లో sukrudu ఉన్నప్పుడు కేతు మహాదశలో వీళ్ళు పెద్దగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయరనమాట. ఒకవేళ sukrudu కనుక బుధ, శని, రాహు, చంద్ర, sukrudu నక్షత్రాల్లో ఉంటే వీళ్ళు కేతు మహాదశలో నరకం చూసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అంత నరకం తర్వాత శుక్రమహాదశ అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఈ వీడియోని 2 పార్ట్ల కింద చేస్తున్నాం. అదేంటంటే శుక్రమహాదశ ఈ sukrudiకి మిత్ర నక్షత్రాల్లో ఉంటే ఎలా ఉంటుంది, sukrudiకి శత్రు నక్షత్రాల్లో ఉంటే ఎలా ఉంటుంది, ఇక మిగతా ఈ నెంబర్లు అంటే ఏ స్థానాల్లో ఉన్నాడు, అలాగే ఏ రాశిలో ఉన్నాడు, దాన్ని బట్టి కూడా ఎలా ఉంటుంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. sukrudu కనుక మిత్రగ్రహాల నక్షత్రంలో ఉంటే శుక్రమహాదశ వచ్చిన 6 నెలలు 1 సంవత్సరం నుంచే ఆ వ్యక్తి జీవితంలో ఫైన్ ఆనందం, అంటే ఫస్ట్ చెప్పాను కదా, భౌతిక సుఖాల కంటే ఇంటర్నల్గా ఆనందం అనేది వచ్చే అవకాశం ఉంది. తను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న కొన్ని పరిస్థితులు అనేవి అనుకూలంగా మారడం, తనకు నచ్చిన వాళ్ళతో జీవితం ఉండడం, అలాగే తనకు నచ్చిన వాళ్ళు క్లోజ్గా మూవ్ అవడం, అలాగే తను ఏదైతే బిజినెస్లో సక్సెస్ అవ్వాలనుకున్నాడో జరగడం, ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి అవ్వడం, అలాగే ఏదైనా పెద్ద పెద్ద పనులు అవ్వాలి, పొలిటికల్గా బాగా సక్సెస్ సాధించాలి, మనకి పేరు ప్రఖ్యాతులు బాగా రావాలి అని కోరుకున్న వాళ్ళకి చాలా వరకు అలాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. వీటితో పాటు డబ్బు కూడా అలా ఆటోమేటిక్గా వచ్చే అవకాశం, లగ్జరీ లైఫ్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఎప్పుడు కూడా శుక్రమహాదశలో ఇవి వచ్చినప్పుడు మనకి అప్పటి వరకు ఉన్న బంధాలని నెగ్లెక్ట్ చేయడం కానీ, వాటిల్ని పట్టించుకోకుండా ఉండడం కానీ, భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, కుటుంబ అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, మనం మేలు కోరుకునే వాళ్ళని నెగ్లెక్ట్ చేయడం, వాళ్ళని ఏడిపించడం, ఇలాంటివి చేయడం వలన ఈ లగ్జరీ లైఫ్ ఇవన్నీ వచ్చి ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్న వాళ్ళకి, పట్టించకుండా తిరుగుతున్న వాళ్ళకి శుక్రమహాదశలో చాలా మంది ఏంటంటే డైవర్స్ తీసుకోవడం, భార్య అంటే లెక్క లేకుండా ఉండడం, భర్త అంటే లెక్క లేకుండా ఉండడం, వేరే వాళ్ళకి అటాచ్ అయిపోవడం, ఎఫ్ఐఆర్లు ఇవన్నీ కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే మనలో ఉండే సున్నితమైన భావాలకి, ఈ శృంగార జీవితానికి, వాటికి అనుబంధంగా ఉన్న చాటింగ్ వీటిలన్నిటికీ కూడా శుక్రుడే కారణం అనమాట. ఇవన్నీ కూడా శుక్రమహాదశలు ఎక్కువ అవుతాయి అనమాట. అయితే అస్సలు చేయకుండా అస్సలు ఏటిల జోలికలుగా ఉండడం కాదు, కానీ లిమిట్ దాటి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించే వాళ్ళందరికీ కూడా శుక్రుల్లో రాహు అంతర్దశ, శుక్రుల్లో శని అంతర్దశలో బ్రేక్ అనేది పడుతుంది అనమాట. శుక్రుడిలో రాహు రాగానే మొత్తం జీవితం తలకుందులు అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే శుక్రుడు ఎంత డబ్బుని ఇస్తాడో అంత ఖర్చును కూడా ఇస్తాడు. మనకు వచ్చేది వస్తూనే ఉంటుంది, ఖర్చు అయిపోయే అవకాశం కూడా ఉంటుంది. కొన్నిసార్లు ఇన్కమ్ ట్యాక్స్ రైడ్లు కానీ, అనుకోకుండా డబ్బు లాస్ అవడం కానీ శుక్రమహాదశలో జరిగే అవకాశం ఉంటుంది. ఇదంతా కూడా మనం చేసుకునే కర్మను బట్టే ఉంటుంది. మనం ఏదైతే అన్ఎథికల్గా ప్రవర్తిస్తామో అదంతా కూడా శుక్రమహాదశలో స్టోర్ అయ్యి శుక్రుడిలో రాహు అంతర్దశ వచ్చినప్పుడు, శుక్రుడిలో శని అంతర్దశ వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏది కూడా లిమిట్ దాటకుండా చాలా వరకు మనం ఏదే అసలు ఆనందంగా ఉండొద్దు, అసలు ఎంజాయ్ చేయొద్దు అని చెప్పడం కాదు, అది కంట్రోల్లో ఉండాలి. ముఖ్యంగా మనల్ని నమ్ముకున్న వాళ్ళు, మనల్ని ఇష్టపడే వాళ్ళని బాధ పెట్టకుండా ఉండాలి. ఎందుకంటే శుక్రుడు ఫిమేల్ ఎనర్జీ అనమాట. అంటే ఆడవాళ్ళకి సంబంధించిన విషయాలు ఎవరైతే ఈ మనం ఆడవాళ్ళు మగవాళ్ళు పక్కన పెడితే మనల్ని ఎవరైతే బాగా ఇష్టపడుతున్నారో, మనల్ని కేర్ చేస్తున్నారో, ఇప్పటి వరకు కూడా మన జీవితంలో వాళ్ళు ఇంపార్టెన్స్ ఇస్తున్నారో, ఈ మూడ్స్కి, ఈ అనుబంధాలకి, ఈ సంబంధాలకి, ఒక ఎఫెక్షన్కి శుక్రుడే కారణం అనమాట. అలాంటి వాటిని నెగ్లెక్ట్ చేసినప్పుడు శుక్ర మహాదశ అనేది నెగిటివ్గా మారే అవకాశం ఉంటుంది, కోరి కష్టాలు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. చాలా వరకు శుక్ర మహాదశలో బిజినెస్లు స్టార్ట్ చేయొచ్చు, అన్నీ కూడా చేసుకోవచ్చు. మీకు ఈ నక్షత్రాల్లో కాకుండా శుక్రుడు కనుక శని రాశులైన మకరంలో కుంభంలో ఉన్న, శుక్ర రాశులైన వృషభంలో తులాలో ఉన్న, అలాగే budhudu రాశులైన కన్యలో కానీ మిథునంలో ఉన్న చాలా వరకు కూడా శుక్రమహాదశ పర్లేదన్న రిజల్ట్సే వస్తాయన్నమాట. మీన రాశిలో శుక్రుడు కూడా యోగిస్తాడు. చాలా వరకు మీన రాశిలో ఉన్న వాళ్ళకు కూడా శుక్రమహాదశ 50% యోగించే అవకాశం ఉంటుంది. అయితే అన్నింటికన్నా ఈ నక్షత్రాల్లో ఉన్న వాళ్ళకి అద్భుతంగా యోగించే అవకాశం ఉంటుంది. ఈ శుక్రమహాదశలో ఉన్న వాళ్ళు కమలాత్మికాదేవి గాయత్రి మంత్రాన్ని లేదా లక్ష్మీదేవి గాయత్రి మంత్రాన్ని రోజు 100, 200, 300 వీలైనంత చదువుతూ ఉంటే ఇంకా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. దీంతో పాటు ప్రతి సంవత్సరం వచ్చే గోచారంలో ఎంతవరకు మనకి శని గురువు అనుకూలంగా ఉన్నారో చూసుకుంటూ, ఆ ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని కూడా వస్తాయి కదా, వాటికి రెమెడీలు చేసుకుంటూ ఈ శుక్రమహాదశ బాగున్న వాళ్ళు వాటికి రెమెడీలు చేసుకోవడం వలన ఈ వీళ్ళు అడ్డుపడకుండా ఉంటారు. శుక్రమహాదశ ఇంకా అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ sukrudu కనుక రవి నక్షత్రంలో, కుజుడు నక్షత్రంలో, గురువు నక్షత్రంలో, కేతు నక్షత్రంలో ఉన్నా, లేదంటే మనం కుజుడు రాశులు మేషరాశి, వృశ్చిక రాశి, అలాగే రవి సింహరాశి వీటిల్లో ఉన్న చాలా వరకు శుక్రమహాదశ ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ధనుసు రాశిలో కూడా కొంతవరకు sukrudu ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. మీన రాశిలో sukrudu బాగానే ఉంటాడు. అయితే ఎక్కువగా ఈ నక్షత్రంలో ఉన్న వాళ్ళు మాత్రం శుక్రమహాదశలో జాగ్రత్తగా ఉండాల్సిందే. శుక్రమహాదశలు ఏంటంటే మాయలాగా కొంతవరకు ఏంటంటే మనకు అన్నీ ఉన్నట్టుగానే ఉంటుంది, ఒక్కసారిగా తలకిందలు అయ్యే అవకాశం కూడా ఉంటుందన్నమాట. వీళ్ళకి ఏంటంటే ఈ sukrudu ఈ పాపగ్రహాల నక్షత్రంలో ఉన్నప్పుడు ఫస్ట్ నుంచి కూడా వాళ్ళ బిహేవియర్ అనేది సరిగ్గా ఉండదన్నమాట. ఏవైనా సరే కొంచెం ఎక్కువగా ఉండే అలవాట్లు ఉంటాయి అన్నమాట. ఈ సంబంధాలు కానీ, సెక్సువల్ లైఫ్కి సంబంధించిన డిజైర్స్ కానీ, ఆ తిరుగుళ్ళు కానివ్వండి, స్మోకింగ్, డ్రింకింగ్ ఇవన్నీ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది లైఫ్లో. ఎందుకంటే sukrudu ఎప్పుడూ బాగాలేదు కదా, ఇంకా శుక్రమహాదశ వచ్చినాక అవి ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది. వాటికి సంబంధించిన వ్యాధులు ఇలాంటివి వచ్చే అవకాశం కూడా ఉంటుందన్నమాట. విచ్చలవిడి శృంగార జీవితం వల్ల వచ్చే ఇబ్బందులు కూడా ఈ శుక్రమహాదశలో ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. వ్యాపారంలో ఒక్కసారిగా ట్రబుల్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇన్కమ్ ట్యాక్స్ రైడ్లు జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగంలో కూడా మనకి పేరు ప్రఖ్యాతులు డౌన్ అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి sukrudu ఈ నక్షత్రంలో ఉన్న వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. శుక్రమహాదశ వచ్చిన 1 or 2 years మీరు చూడాలి. ఎప్పుడైనా సరే ఒక దశ వచ్చినప్పుడు ఒక 2-3 ఏళ్ళలోనే రాబోయే ట్రయల్ అనమాట. అది శుక్రుడులో sukrudu, లేకపోతే గురువులో గురువు, ఇలా దశల్లో అదే గ్రహం అంతర్దశ వచ్చినప్పుడు ట్రయల్ అనమాట. ఆ 3 ఏళ్ళు ఎలా ఉంటుందో రాబోయే మిగతా సంవత్సరాలన్నీ కూడా అలాగే ఉండే అవకాశం ఉంటుంది. మీరు శుక్రమహాదశ 2 ఏళ్ళు అయింది నాకేం కలిసి రావట్లేదు అనుకుంటే వెంటనే శుక్రుడికి జపాలు చేయించుకోవడం, అలాగే ఆ సంవత్సరంలో గోచారంలో బాగా ఇబ్బందులు ఉంటే వాటికి సంబంధించిన జపాలు చేయించుకోవడం, దానాలు ఇచ్చుకోవడం, ఈ రోజు కూడా శుక్రుడికి సంబంధించి లక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం, లక్ష్మీ గాయత్రిని కానీ కమలాత్మికాదేవి గాయత్రిని కానీ రోజు చదువుకోవడం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు వస్తాయి అన్నమాట.